అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం గండికోటలో ఉన్నటువంటి పెన్నా నదిని చూడటానికి వచ్చామండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. పెన్నా నది ప్రవహిస్తూ ఈ కొండను కోసేసి ఈ రెండు కొండని చీల్చుకుంటూ వచ్చినటువంటి నది చాలా అద్భుతంగా ఉంటుంది. సీనరీస్ చూద్దాం రండి. వెనకాల చూశారుగా రంగనాయక స్వామి టెంపుల్. ఇప్పుడు పెన్నా నదిని చూద్దాం రండి. ఇదే రంగనాయక స్వామి టెంపుల్ చూడండి, లాక్ చేస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, మనకి పెన్నా నది అందాలన్నీ కనపడుతున్నాయి. దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ పెన్నా నది కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎంతో స్పీడ్గా ప్రవహించడం వల్ల ఇక్కడ అడ్డు వచ్చినటువంటి ఈ కొండని చీల్చుకుంటూ అది ప్రయాణం చేసింది. ఆ నీటి కోతకు గురి అయినటువంటి అటు ఒక గట్టు ఇటు ఒక గట్టు ఏర్పడి కొండ రెండుగా చీలిపోయింది. మధ్య మూడు వందల మీటర్ల దూరం వరకు వ్యాపించి ఉన్నది. అదే మూడు వందల మీటర్లు ఎత్తు, మూడు వందల మీటర్లు వెడల్పు ఉన్నటువంటి పెద్ద లోయగా ఏర్పడిపోయింది. అలా కొండకు గండి పెట్టింది కాబట్టి ఈ గండి కోట అని దీనికి పేరు వచ్చింది.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సీనరీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ దూరంగా ఒక చూడండి ఒక బిల్డింగ్ కనపడుతుంది మనకి. అదేం బిల్డింగో మరి తెలియదు, మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మార్నింగు ఉదయాన్నే ఇక్కడ సూర్యోదయం చూడటానికి చాలామంది వస్తారట. చూడండి ఎంత బాగుందో. అదేనండి పెన్నా నది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఈ గండికోట రావడానికి ఉదయం ఐదు గంటలకి బస్సు ఉందండి. ఆ తర్వాత అసలు బస్సు అనేది లేదు. ఆటో మాట్లాడుకొని రావాలి. ఆటో వాళ్ళు మూడు వందల రూపాయలు ఇక్కడ డ్రాప్ చేయడానికి ఛార్జ్ చేస్తారు. తక్కువకి ఎవరు రారండి. ఉదయాన్నే బస్సుకు రాదలిస్తే ఉదయాన్నే ఐదు గంటలకి బస్సు ఉంది. మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడి నుంచి బస్సు ఉందండి. ఒకే బస్సు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి తిరుగుతుంది అంతే. ఆ తర్వాత అంతా ఆటోలు సొంత వెహికల్స్ మీద ఆధారపడి ఉంటుంది. చూడండి వ్యూ అంటూ చాలా అద్భుతంగా ఉంది. రంగనాయక స్వామి టెంపుల్ అది. చూడండి వ్యూ ఎంత బాగుందో. పెన్నా నది వ్యూ ఇది. ఇక్కడి నుంచి చూడండి వ్యూ ఎంత అద్భుతంగా ఉందో. ఆ రాళ్ళు ఎవరో పెట్టినట్లుగా ఉంది. ఈ కొండని చీల్చుకుంటూ ఈ నది ప్రవహించడం వల్ల ఈ ఒకే కొండ రెండు కింద అయిపోయిందని కొంతమంది చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో వ్యూ పాయింట్. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇదేనండి పెన్నా నది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది కదా. అక్కడ రాయి చూడండి, నిజంగా పడి ఎవరో పెట్టినట్లుగా ఉంది. పిడుగులు పడినప్పుడు ఈ రాళ్ళు పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో. పెన్నా నది చాలా అద్భుతంగా ఉంది కదా. చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో.
ఇక్కడ చాలా లోయలా ఉంది, పెద్ద లోయలాగా. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, పెద్ద లోయ అనేది కనపడుతుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కాలు జారితే మనం పడిపోతాం, ప్రాణాలతో బ్రతకడం కష్టం. జాగ్రత్తగా ఉండాలి. చాలా అద్భుతంగా ఉంది కదా. పెద్ద కోనేరు, ఇది మంచినీళ్ళకు వాడుకునేటువంటి కోనేరు అయి ఉంటుంది. ఇది చూడండి, పెద్ద కోనేరు. పూర్వకాలం ఇది మంచినీళ్ళ చెరువుగా వాడుకునేటువంటి వారు. చూడండి ఎంత అందంగా ఎంత చక్కగా కట్టారో, చాలా అద్భుతంగా ఉంది కదా. దీని నిండా నీళ్లుంటే కనీసం రెండు మూడు సంవత్సరాల దాకా సరిపోతాయి ఈ నీళ్లు. వర్షపు నీళ్ళని నిల్వ చేసేవాళ్ళు. ఇప్పుడు శుభ్రత లేదు, ఇప్పుడు పాడైపోయింది కోనేరు. ఇక్కడ వ్యూ పాయింట్ అయిపోయిందండి. ఇంకా మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా ముందు చూడవలసినటువంటివి చాలా ఉన్నాయి, వెళ్ళి చూద్దామండి. మీరు మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఒక లైక్ ఇవ్వండి చాలు. ఎంతో శ్రమపడి కష్టపడి తీస్తున్నాం వీడియోలు, ఒక లైక్ ఇవ్వండి చాలు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను, బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మా పురాణామృతం ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. Thank you very much.